Thammudu ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఆ, ఇక్కడ మీ అందరితో పాటు నేను కూడా ఈ ట్రైలర్ చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు. ఆ, ఈ సినిమా కథ మొదట్లో విన్నప్పుడు చాలా డిఫరెంట్గా నేను చెయ్యి ఎప్పుడు చెయ్యని క్యారెక్టర్ అని నాకు అనిపించింది. ఆ, అలాగే ఈ సినిమాలో ఉన్న ఎమోషన్స్ కూడా నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నేను సింగిల్ చైల్డ్. నాకు సిబ్లింగ్స్ అక్క, తమ్ముడు, అన్న, చెల్లి ఎవరూ లేరు. సో ఈ ఎమోషన్స్ కూడా ఆ, నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. సో ఇది కూడా ఒక రకంగా ఆ, సినిమా జర్నీలో ఒక కొత్త ఎక్స్పీరియన్స్ నాకు. సో ఇవన్నీ చూసిన తర్వాత డైరెక్టర్ ఆ, శ్రీరామ్ వేణు గారు చాలా ప్రిపరేషన్తో, అంటే ఫోటో సెషన్ దగ్గర నుంచి తర్వాత వెయిట్ గెయిన్, తర్వాత లుక్ టెస్ట్, ఇలా ఎవ్రీ స్టేజ్లో నాకు ఒక టెస్ట్ లాగా నేను ఒక టెస్ట్ పాస్ అవుతున్నాను. ఒక్కొక్క టెస్ట్ ఒక్కొక్క మెట్టు ఎక్కి I think ఇవాళ ఇక్కడ వరకు వచ్చాను. సో నాకు ఆ, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈ సినిమాలో ఇంత జర్నీ చేసినందుకు. సిక్స్ మంత్స్ అని చెప్పి టూ ఇయర్స్ అయింది అని చెప్తున్నారు. ఇంకో టెన్ ఇయర్స్ అయినా కూడా I will be very happy and proud to be part of this film అండి. So there is no regrets at all. Thank you very much sir. And అలాగే uh, సినిమాలో యాక్ట్ చేసిన ప్రతి ఆర్టిస్ట్ వాళ్ళతో ఒక special journey for almost eighty to ninety days అనుకోండి we travelled. So every one చాలా special. And all the technicians that are behind the camera, వాళ్ళకి పేరు పేరున ఈ సినిమాకి కాంట్రిబ్యూట్ చేసింది ఎంతో మనం చూస్తున్నాం. ఇది మాటల్లో చెప్పలేను, ఒక పర్సన్కి అట్రిబ్యూట్ చేయలేను. కాబట్టి ప్రతి ప్రతి టెక్నీషియన్కి పేరు పేరున నా కంగ్రాచులేషన్స్ అండ్ ధన్యవాదాలు. ఈ ఇక్కడ వరకు ఇంత బాగా వచ్చిందంటే మీ కృషి చాలా ఉంది. నేను మోస్ట్ డిసిప్లిన్డ్ అనుకున్నా కూడా అప్పుడప్పుడు పెయిన్ టాలరెన్స్ కొంచెం తక్కువ నాకు. సో సినిమా మొత్తం చెప్పులు లేకుండా పరిగెత్తడం అని పరిగెత్తాలి అని డైరెక్టర్ గారు చెప్పినప్పుడు ఏముంది, ఈజీ, ఇది చాలా ఈజీ అనుకొని, సరే సార్ అస్సలు మీకెందుకు నేను అసలు చేస్తాను అని చెప్పాను. అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు చేస్తూ ఉంటే ఇవాళ కొంచెం పెయిన్, మళ్ళీ ఆ పెయిన్ మీద మళ్ళీ నెక్స్ట్ డే చేసేసరికి ఇంకొంచెం, మళ్ళీ ఆ పెయిన్ మీద ఇంకోసారి చేసినప్పుడు మళ్ళీ ఇంకొంచెం, తర్వాత మళ్ళీ దెబ్బ తగులుతుంది మళ్ళీ ఇంకొంచెం, తర్వాత మళ్ళీ దెబ్బ మీద మళ్ళీ పరిగెత్తడం మళ్ళీ ఇంకొంచెం, అలా ఆ పెయిన్ టాలరెన్స్ చాలా చాలా తక్కువైపోయి కొన్నిసార్లు మన డైరెక్షన్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్స్ని ఇరిటేట్ చేసి ఉండొచ్చు. సో వాళ్ళందరికీ sorry and thank you as well for motivating me. అలాగే ఆ, ఇంకా చాలా చెప్పచ్చు, కానీ ఇన్నాళ్ళు నా పాత సినిమాలు అన్నీ చూసి ప్రేక్షకులు ఎంత అయితే అభిమానించి ప్రేమించారో, మీ ప్రేమ మళ్ళీ తమ్ముడు టీం మొత్తానికి మీ మద్దతు ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ట్రైలర్ మీకు నచ్చింది అనుకుంటాను. జూలై ఫోర్త్లో ఫోర్త్న మీరు సినిమా చూసి you know మమ్మల్ని ఆశీర్వదిస్తారు అనుకుంటున్నాను. అలాగే నన్ను నమ్మి నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చిన డైరెక్టర్ శ్రీరామ్ వేణు గారికి, అలాగే శిరీష్ గారు అండ్ రాజు గారికి, అలాగే నితిన్ గారికి and everyone who's there, who's the reason why I'm here, అందరికీ నా కృతజ్ఞతలు. Thank you so much.